ఓం శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి రేపు జనవరి ఐదవ తేదీ శక్తివంతమైన సంకటహర చతుర్థి. కన్యా రాశి వారికి కలగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు మీకు మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతోంది. అసలు ఈ కన్యా రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది? జనవరి నెల ఐదవ తేదీ శక్తివంతమైన సంకటహర చతుర్థి నుండి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం.
నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాక పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడేటటువంటి స్వభావాన్ని కూడా కలవారుగా ఉంటారు. కన్యా రాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒత్తిడి తగ్గుతుంది. అనేక సమస్యల నుండి మీకు ఈ సమయాన ఉపశమనం లభిస్తుంది. వ్యాపారంలో అవకాశాలు పెరుగుతాయి. ఆదాయ మార్గాలు మొదలవుతాయి. మిత్రుల సహకారంతో ఉద్యోగంలో సమస్యలన్నీ కూడా తగ్గి శుభవార్తలు కూడా అందుతాయి. సూర్య ధ్యానం శుభప్రదం. వ్యాపార రంగంలో మంచి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు మీకు ఎంతగానో మెరుగును చేస్తాయి. గృహంలో శుభ కార్యక్రమ వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో గత సమస్యలు తగ్గుతాయి. క్రమశిక్షణతో పనిచేస్తే శుభవార్తలు లభిస్తాయి. శ్రీ సూర్య ధ్యానం మీకు మానసిక బలాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యారాశి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో అది మీ జీవితంలో ఈ సమయంలో లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఈ జనవరి నెల మీకు అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాల నుండి మీకు విముక్తి కూడా కనబడుతుంది. ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి మీ మనసు ఇంటి బాధ్యతలు మరియు వృత్తిపరమైన విధుల మధ్య ఊగిసలాడుతుంది. కుటుంబ బాధ్యతలు, ఆస్తి విషయాలు లేదా భావోద్వేగ భారాన్ని మౌనంగా మోస్తూనే వృత్తిలో రాణించడానికి మీరు ప్రయత్నం చేస్తారు. శుభవార్త ఏమిటి అంటే ఈ నెల మీ కెరియర్ చాలా బలంగా ఉంటుంది. పదవింట్లో గురుడు కీర్తిని, దీర్ఘకాలిక స్థిరత్వాన్ని మరియు అభివృద్ధిని ఇస్తాడు. లోపల ఎంత ఆందోళన ఉన్నా కూడా బయట మీ యొక్క పురోగతి అయితే మాత్రము ఆగదు. జనవరి మధ్య తర్వాత మీలో కొత్త ఆత్మవిశ్వాసం వస్తుంది. మనసు తేలికపడుతుంది, ఆలోచనలో స్పష్టత ఉంటుంది మరియు సృజనాత్మకత మేల్కొంటుంది. ఇప్పుడు నేను నా కోసం ఏదైనా చేయగలను అనేటటువంటి భావన అయితే మీలో తప్పకుండా కలుగుతుంది. మొదటి అర్ధభాగంలో ఇంటి పనులు లేదా కుటుంబ బాధ్యతల వల్ల మీ మనసు బిజీగా ఉండవచ్చు. ఆఫీస్ పనులు చేస్తూనే ఇంట్లో మరమ్మతులు, మార్పులు లేదా కుటుంబ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. దీని వలన కాస్తంత అలసటగా అనిపించినా మీ యొక్క అంకిత భావం మాత్రం తగ్గదు. పదవింట్లో ఉన్న గురుడు మీకు పెద్ద అండనే చెప్పాలి. సీనియర్ల నుండి ప్రశంసలు పొందడం లేదా కొత్త బాధ్యతలు స్వీకరించడం కూడా జరగవచ్చు. అధికారికంగా ప్రమోషన్ రాకపోయినా సరే మీపైన నమ్మకం పెరగడాన్ని మీరు గమనిస్తారు. జనవరి మధ్య తర్వాత అంటే జనవరి పదమూడు పదిహేడు పదమూడవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు కూడా ఐదవ ఇల్లు అంటే పంచమ స్థానం యాక్టివ్ అవుతుంది. ఇది మీ యొక్క ప్రతిభ భయపడే బయటపడే సమయము. మీటింగ్స్లో ధైర్యంగా మాట్లాడడం, కొత్త ఐడియాలు ఇవ్వడం లేదా మీ యొక్క సృజనాత్మకతకు గుర్తింపు లభించడం జరుగుతుంది. విద్య కంటే కంటెంట్ డిజైన్, మేనేజ్మెంట్ కూడా లేదా IT రంగాల్లో ఉన్న వారికి ఇది చాలా అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పవచ్చు. జనవరి పదహారున కుజుడు ఐదవ ఇంట్లో రావడం వలన ధైర్యం పెరుగుతుంది. రిస్క్ తీసుకుని విజయం సాధిస్తారు. అయితే అహంకారానికి మరియు ఆవేశానికి దూరంగా ఉండాలి. మీ యొక్క విలువను తక్కువ అంచనా వేయకండి. ధైర్యంగా కానీ మర్యాదగా కానీ మాట్లాడండి, మీకు మేలు. ఆర్థికంగా ఈ సమయం స్థిరంగానే ఉంటుంది. కానీ ఇంటి అవసరాలు లేదా పిల్లల కోసం ఖర్చులు పెరుగుతాయి. మొదటి భాగంలో అనుకోని ఖర్చులు, రిపేర్లు, ఆరోగ్యం లేదా గృహోపకరణాల కొనుగోలు వంటివి రావచ్చు. ఆరవ ఇంట్లో రాహువు అప్పులు మరియు అడ్డంకులను అధిగమించడానికి సహాయపడతారు. పాత బాకీలు తీర్చడానికి లేదా అనవసరమైన ఖర్చులను అదుపు చేయడానికి మీరు గట్టి నిర్ణయాలు తీసుకుంటారు. ద్వితీయార్థంలో ఆర్థిక నిర్ణయాలపైన మీకు నమ్మకం పెరుగుతుంది. పొదుపు మొదలు పెట్టడానికి లేదా పెట్టుబడుల గురించి కూడా ఆలోచించడానికి ఇది చాలా సరి అయిన సమయము. ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థికపరమైన హద్దులు పెట్టుకోవద్దు.
ఈ సమయం బంధాల విషయంలో ఓర్పు చాలా అవసరం. ఏడవింట్లో శని పరిణితిని మరియు బాధ్యతను కోరుకుంటారు. దాంపత్య జీవితంలో ప్రేమ కంటే బాధ్యతలు అధికంగా ఉన్నట్లుగా మీకు అనిపించవచ్చు. కంగారు పడి ఇది బంధాన్ని బలపరిచే సమయమే కానీ విడదీసే సమయం అయితే మాత్రం ఎంత మాత్రమూ కాదనే చెప్పాలి. మొదటి భాగంలో ఇంటి ఒత్తిడి కారణంగా మీరు మౌనంగా ఉండడానికే ఇష్టపడతారు. జనవరి మధ్య తర్వాత వాతావరణం మారుతుంది. జనవరి పదమూడున శుక్రుడు ఐదవ ఇంట్లోకి రావడం ప్రేమ చిగురుస్తుంది. పిల్లలతో లేదా ప్రియమైన వారితో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. అన్ని భారాన్ని కూడా మీరే మోయకండి. మీ యొక్క భావాలను ప్రశాంతంగా పంచుకోండి, మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక కన్యా రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు కూడా బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీదే దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.